ఆనెస్ట్గా ఒక మాట చెప్తాను, మిమ్మల్ని దగ్గరగా తెలుసుకోకముందు కొంచెం గీరా అనుకునేదాన్ని. అంటే I used to think that మీరు కొంచెం అరగెంట్ అని అది అనిపించేది. But once I got to know you, మీ లోపల చాలా చిన్నపిల్ల ఉంది.
What you mean by Geera?
గీరా అంటే ఓ అలా అనమాట, అలా అనుకునేదాన్ని.
అంటే ఏంటి?
గీరా అంటే attitude, it's basically attitude ముందు అనుకునేదాన్ని.
Attitude. Okay, attitude, yeah, definitely. Maybe నా presentation, the way I present myself, కొంచెం గిరిగీసుకొని ఎవరిని ఆ కంఫర్ట్ జోన్లోకి రానివ్వకుండా ఉండే మెంటాలిటీ ఆబ్వియస్గా దానికి వేరే ఏదైనా పేరు పెట్టచ్చు, గీరా అనుకోవచ్చు, పొగరు అనుకోవచ్చు, whatever it may be.
రానివ్వరు కదా.
Once నా జోన్లోకి ఎవరైనా మీలాగా మీరే ఎక్స్పీరియన్స్ చేశారు కదా, ఎవరైతే వస్తారో they know me, so you know me.
Yeah, I know you know. So ఆ గీత గీసుకోవడానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా? మీరు ఫస్ట్ నుంచి అంతేనా, చిన్నప్పటి నుంచి కొంచెం?
లేదు, అసలు ఇండస్ట్రీలో అసలు ఏమి తెలీదు, ఎవరు తెలీదు. అండ్ ప్రపంచ జ్ఞానం రాకముందే ఎంతోమంది జ్ఞానవంతులు ఉన్నటువంటి ఇండస్ట్రీలోకి రావాల్సి వచ్చింది. అలా అయిపోయింది. అండ్ ఎవరితో మాట్లాడాలో తెలియదు, ఎవరితో మాట్లాడితే ఎక్కువ మాట్లాడామనుకుంటారేమో, తక్కువ మాట్లాడితే అసలు ఏంటి నంగి అనుకుంటారేమో, అసలు అంత కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఏమైందంటే జనరలీ మిస్టేక్స్ చేస్తాము, మిస్టేక్స్ నుంచి పాఠాలు నేర్చుకుంటాము. ఆ ప్రాసెస్లో కంప్లీట్గా నన్ను నేను ఐడెంటిఫై చేసుకోలేదు ఫర్ కపుల్ ఆఫ్ ఇయర్స్. నేను ఇంకోళ్ళు ఎలా నేను బాగుంటే వాళ్ళు కన్విన్స్ అవుతారు, లేకపోతే యాక్సెప్ట్ చేస్తారు. అలాగే లైఫ్ కపుల్ ఆఫ్ ఇయర్స్ గడిచిపోయింది, professionally, personally also.
Right.
Once oh this is not me and this is me అని తెలిసిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెం యాటిట్యూడ్ మారటం and you know everything every day is is learning కదా. సో ఆ ప్రాసెస్లో I'm here today in front of you.
Very, you had one of the most ఏం చెప్పాలి, beautiful eventful careers.
I think so, yeah.
ఎందుకంటే ఆనెస్ట్గా, and this is going on record, Telugu పాటలు నిలిచిపోయే పాటలు ఎక్కువ పాటలు పాడిన గాయని గాయకుల లిస్ట్లో బహుశా మీ తర్వాత ఎక్కువ మంది ఇప్పుడు కనిపించట్లేదు. అంటే మీ తర్వాత ఎందుకంటానంటే మీ మీరు పాడడం మొదలుపెట్టిన చాలా ఏళ్ల తర్వాత చాలామంది కొత్త వాళ్ళు తయారవుతున్నారు కాబట్టి.
Unfortunately, yeah,
but మీతో ఆ ఎక్కువ ప్లేబ్యాక్ సింగర్ అంటే ఇన్ని పాటలు పాడాం, ఇలాంటి పాటలు పాడాం, ఇన్ని వెరైటీస్ పాడాం అని ఇది ఆగిపోయింది.
exactly. అవును, అవునని అనిపిస్తుంది. Unfortunately everything is changed.
Everything is change, everything ఇలా వచ్చి టక్ మని వచ్చి వెళ్ళిపోతున్నారు. వాయిసెస్ ఇలా వచ్చి ఇలా తర్వాత షోస్ అండ్ పర్ఫార్మెన్సెస్ ఎక్కువైపోతున్నాయి.
Yeah yeah అదేదో సినిమాలో రాజశేఖర్ గారి సినిమా అనుకుంటా, మెరుపులా వచ్చి ఇలా టక్కుని ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది కళ్ళ ముందర.
అవును.
సో అలాగే ఉంది ప్రతిదీ. ఈరోజు ఆనందం అలాగే ఉంది, బాధ అలాగే ఉంది. అంటే ప్రతి ఇమోషన్కి కూడా ఆ సస్టైన్ అయ్యేంత టైం మనం ఇవ్వటం లేదో, లేకపోతే సిచ్యువేషన్ అలా కలిసి వస్తుందో తెలియదు, కానీ అలా అయిపోతుంది ఎవ్రీథింగ్. ఏది స్టేబుల్గా ఉండి అది ఎంజాయ్ చేసే పరిస్థితి లేదు. పాట కూడా అలాగే అయిపోయింది.
కానీ మీ పాటలన్నీ మేము పాడుకుంటుంటాం మాకు మాకు వచ్చిన పద్ధతిలో.
మీరు పాడు ఎలా
ఇప్పుడు నేను పాడినా?
నాకు తెలుసు మీరు, I know you very well. So ఇప్పుడు మీరు నన్ను ఏ రకంగా ఇమిటేట్ చేస్తారా చేస్తా.
చి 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 లేదు మా అంత సాహసం చేయను కానీ యాక్చువల్లీ నో నో సీరియస్లీ మీరు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, మీరు పదాలను ఎలా పట్టుకుంటారు అండ్ ఎలా ఎక్కడ వాయిస్ తక్కువ చేస్తారు, ఎక్కడ మాడ్యులేషన్, అంటే భావ ప్రకటన అంటే ఆల్మోస్ట్ ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేయాలి అంటే సునీత వాయిస్లోనే వినాలి అన్న అనే Yeah seriously I mean చాలా లెజెండరీ ప్లేబ్యాక్ సింగర్స్ ఉండే ఇండస్ట్రీ మంది, అందరికీ మనస్ఫూర్తిగా ప్రణమిల్లుతూ అట్ the same time ఒక మీ కాంట్రిబ్యూషన్ టు సింగింగ్ మ్యూజిక్ ఏంటంటే ఎక్స్ప్రెషన్తో ఎలా పాడాలంటే Sunitha.
Such a great compliment, no? So sweet of you to say that. ఎందుకంటే నాకు ప్రతి పదము ప్రతి అక్షరం నేను నేర్చుకున్న పద్ధతి ఏమో ప్రాబబ్లీ నేను కృష్ణమోహన్ గారి దగ్గర లలిత సంగీతం నేర్చుకుంటున్నంత కాలం one of the best days of my life అని చెప్పొచ్చు. ఎందుకంటే భాష భావము పరిచయమైంది అక్కడే నాకు. ఇప్పుడు కర్ణాటక సంగీతం మాస్టర్ గారు సూర్యరావు గారి దగ్గర నేర్చుకున్నా కూడా అది మోర్ లైక్ నాకు మ్యాథమెటిక్స్ అనిపించేది, మోర్ లైక్ బేసిక్స్ నేర్చుకోవటానికి ప్లస్ రాగాలు ఐడెంటిఫై చేయడానికి అప్పుడప్పుడు అంత జ్ఞానం నేను వారి దగ్గర నుంచి పరిపూర్ణంగా నేర్చుకోలేకపోయాను, పొందలేకపోయాను, అది వేరే విషయం. అయితే సైమల్టేనియస్గా నేను లైట్ మ్యూజిక్ నేర్చుకోవడంతో ఏమైందంటే నాకు భావ ప్రకటన మీద పట్టు పెరిగింది.
అంటే ఎలా చెప్పిస్తారా ఇది ఇలా పాడండి అని?
అంటే అట్ the way ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే తీరు, ఆయన పాఠం చెప్పే తీరే అసలు. ఎగ్జాంపుల్, కొత్త రోజు పరిమళాలు పంచుతోంది ఉదయం, చిరునవ్వుల స్వరకల్పన చేస్తోంది హృదయం, లోలో స్వరనార. అంటే లిమిటేషన్ ఏం లేదు అక్కడ భావ ప్రకటనకి ఆర్ తాదాత్మ్యం చెందడానికి రెస్ట్రిక్షన్స్, బౌండరీస్ నాకు కనిపించలేదు లలిత సంగీతం నేర్చుకుంటున్నప్పుడు. నేను కంప్లీట్లీ ఒక పోయిటరీ పాడినట్టు అనిపించేది నాకు.
మీరు అనుభవించి పాడితే కానీ రాదు అది అలా, అంటే unless you experience it.
Yeah probably నాకు భాష మీద ఉన్న అభిమానం కూడా కొంత తోడైందని అనిపిస్తుంది
because అదొకటి మీరు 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 పాడుతున్నప్పుడు ఆ పాట ప్రక్రియను కూడా బాగా విపరీతంగా ప్రేమిస్తారు కదా.
నాకు చాలా నిజంగా నిజంగా.
ఆ సంగతులు వేస్తున్నప్పుడు you actually go into that completely
Yeah but అది నిజంగా సంగీతాన్ని సాహిత్యాన్ని అభిమానించే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ లేకపోతే ఎందుకు ఈ అమ్మాయి ప్రతి పాట అంత అంత ఎక్స్ప్రెషన్ ఉండాల్సిన అవసరం ఏమిటి అనేది కూడా వస్తుంది.
ఎక్స్ప్రెషన్ అది కూడా అంటారు అవసరమా అని కూడా, అది ఆ కామెంట్ కూడా వచ్చింది.